Guys, welcome to the review of the Maname movie and acted by Sharwanand garu and అలాగే కృతి శెట్టి గారు. రివ్యూ ఎలాగే ఉంది, కొత్త చూసారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ అని చేసుకుని ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద అయితే ట్యాప్ చేసేసుకోండి. ఇంకా కంప్లీట్లీ రివ్యూ విషయానికి వచ్చినట్లయితే రివ్యూ అయితే ఓకే భయ్యా, అంత ఘనంగా చెప్పుకోలేం కానీ చూసిన సీన్స్నే మళ్ళీ చూసినట్టు ఉంటుంది. బట్ అక్కడ ఏంటంటే చాలా కొత్తగా ఉంటుంది. ఏదైతే మనం తీసుకున్న ఫార్మాట్ ఉందో ఆ యొక్క థీమ్ కానివ్వండి చాలా కొత్తగా ఉంటుంది. అంటే చాలా డీటెయిల్గా నీట్గా అనిపించినట్టయితే కనిపించడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ యొక్క అబ్రాడ్ ఫీల్ కానివ్వండి, వాళ్ళు వేసిన డ్రెస్ స్టైల్స్ కానివ్వండి, వాళ్ళు తీసుకున్న లొకేషన్స్ వల్ల ఏంటంటే కొంచెం అబ్రాడ్ ఫీల్ వల్ల, ఇంకొంచెం వాళ్ళు తీసుకున్న లొకేషన్స్ ఇలా డ్రెస్ చేంజ్ వల్ల, డ్రెస్ సెలక్షన్ వల్ల ఏంటంటే కొంచెం చాలా క్లీన్గా అయితే ఒక ఒక డిఫరెంట్ మూవీ చూసినట్టు ఒక థీమ్ అనేది సపరేట్ వేరే థీమ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ యావరేజ్లీ మోస్ట్లీ మూవీ అనేది కామెడీ వల్లే కొంచెం హైలైట్ అయింది అయితే నేనైతే చెప్తాను. కామెడీ అయితే చాలా బాగుంది మూవీలో, కామెడీ అనేది బాగా హైలైట్ అయింది. శర్వానంద్ గారి టైమింగ్ అయితే పర్ఫెక్ట్లీ ఉంది. ఇంకా కంప్లీట్లీ చార్మింగ్ స్టార్ అనే టైటిల్ తగ్గట్టుగా ఉంది ఒక మూవీ అనేది. ఇంకా ఈ మూవీ చూసిన తర్వాత ఇంకా అందరూ అదే ఫిక్స్ అయిపోవచ్చు చార్మింగ్ స్టార్ అనేది. సరే ఫర్దర్ ఇంకా కృతి శెట్టి గారి యాక్టింగ్ అంటే ఓకే అనిపించింది. ఇంకా ఫర్దర్గా ఆ సీన్స్లో అంతకు మించి ఇంకా చేయలేరు అనిపించి అలాగే ఉంది. ఇంకా స్టోరీని ఇంకా బిల్డ్ చేస్తున్నా, ఇంకొంచెం స్క్రీన్ ప్లేని మార్చున్నా కానీ కొంచెం బాగుండేది అనిపించింది మూవీ అనేది. ఇంకా కంప్లీట్లీ ఎక్కడ పోయా ఇంకా యావరేజ్ ఓకే అన్నావు కదా, ఇంకా ఇంకొంచెం పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఏంది, కామెడీ బాగుంది అంటున్నట్టు. స్టోరీ చూసి స్టోరీ రెగ్యులర్ స్టోరీస్ అంటే మనం ముందుగానే ఎక్స్పెక్ట్ చేసేయవచ్చు. ఇంకోటి సాంగ్స్ అనేవి అంత ఇంట్రెస్టింగ్గా లేవు, సాంగ్స్కి ఇచ్చిన బీజిఎమ్స్ కూడా అంత ఇంట్రెస్టింగ్ అయితే అట్రాక్ట్ చేయట్లేదు థియేటర్స్లో. ఇంకా సాంగ్స్కి టైమింగ్ లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రడక్షన్ కొట్టే సాంగు, ఇంటర్వెల్కి ముందు ఒక సాంగు, ఎండింగ్ ఒక సాంగు, ఇట్లా సాంగ్ని అమర్చే తప్ప దాని ముందు వెనక ఉన్న సీన్స్ని గట్టిగా చూసుకోలేదని నేను అనుకుంటున్నాను. ఇంకా కంప్లీట్లీ ఈ సిచ్యువేషన్లో సాంగ్ అసలు అవసరం లేదేమో అనిపించింది. అలాంటి సిచ్యువేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా కామెడీ అనేది ఒక లిమిట్లో పోతుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్యూరేషన్ కామెడీ పెట్టుకున్నారంటే ఫిఫ్టీన్ మినిట్స్ దాటి వెళ్ళిపోతుంటే కొంచెం సోది అనిపిస్తుంది. కామెడీ బాగానే ఉంది, బట్ ఏ అలా అని చెప్పి మూవీ మొత్తం కామెడీలోనే చూడలేం కాబట్టి సో మనకు చూపించిన ఎమోషన్స్ని కామెడీస్ని కరెక్ట్గా క్యారీ చేసే దాంట్లో ఎమోషన్స్ కొంచెం తగ్గింది, కామెడీ బాగా ఎక్కువైంది. అండ్ అలాగే అలాగని మూవీ మొత్తం కామెడీ కామెడీ అయిపోలేదు, మూవీ అనేది కామెడీగా ఉంది, ఎమోషన్స్ కానీ, బట్ ఎమోషన్స్ ఇంకా కొంచెం లెవెల్ తగ్గింది, సాంగ్స్కి టైమింగ్ లేదు, స్క్రీన్ ప్లే మార్చిన స్టోరీ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా బిల్డ్ చేసినా బాగుండేది. Hero character okay, heroine character O C D క్యారెక్టర్గా చూపించడం అనేది జరిగింది. సో ఆ క్యారెక్టర్ ఇంకా బాగా అంటే అగ్రెసివ్ క్యారెక్టర్గా ఇంకా అగ్రెసివ్లో బాగా బిల్డ్ చేసి ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. ఇంకా దీనివల్ల ఏంటంటే ఈ థియేటర్స్ ఇండియన్ థియేటర్స్లో చూడాలా లేదంటే ఓటీటీస్లోకి వచ్చిన తర్వాత చూడాలంటే మూవీ అనేది చాలా బాగుంది. ఇంక ఈ రోజు రిలీజ్ అయితే చూసుకున్నట్లయితే త్రీ మూవీస్ రిలీజ్ అయ్యాయి. అండ్ సత్యభామ అండ్ అలాగే లవ్ మౌలి అండ్ అలాగే మనమే. అండ్ లవ్ మౌలి పక్కన పెట్టండి, అది ఏ సర్టిఫికేట్ మూవీ. సత్యభామ అండ్ అలాగే ఇది మనమే ఫ్యామిలీ ఓరియంటెడ్గా పోవాలి, ఒక ఫన్ని జనరేట్ చేసి ఒక మంచి మూవీ చూడాలి, ఫన్ ఫ్యామిలీ మొత్తం ఫన్గా ఎంజాయ్ చేయాలంటే మాత్రం మనమే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఇంకా మీ ఓ సత్యభామ ఎలా ఉందంటే ఖచ్చితంగా దాని రివ్యూ అనేది మన ఛానల్లో ఈవినింగ్ అప్లోడ్ చేసుకుంటాం కాబట్టి ఈ టూ మూవీస్ కంపేర్ చేసి ఈవినింగ్ వీడియోలో అయితే మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త యూస్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this the video guys and take care again, bye bye.